రాష్ట్ర బడ్జెట్లే లక్షల కోట్లకు పెరిగాయంటే ఇంకా దేశ బడ్జెట్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆ అంకెలు గణాంకాలన్నీ భారీ స్థాయిలోనే ఉంటాయి. కొన్ని అంకెలనైతే లెక్కపెట్టి చదవడానికి కూడా సాధ్యం కాదు. మన బడ్జెట్లు ఏటేటా అంతలా పెరిగిపోతున్నాయి. ఈ క్రమంలో దేశంలో మొదటిసారి బడ్జెట్ ఎప్పుడు ప్రవేశపెట్టారు, అప్పట్లో దేశ బడ్జెట్ ఎంత తెలుసుకుందాం.
స్వాతంత్రానికి పూర్వం నుంచే మన దేశంలో బడ్జెట్లు ప్రవేశపెట్టేవారు. కాకపోతే ఇండియా ఇండిపెండెంట్ అయ్యాక ప్రవేశపెట్టిన బడ్జెట్ గురించే మనం మాట్లాడుకోవాలి. దేశానికి తొలి ఆర్థిక మంత్రిగా పనిచేసిన వ్యక్తి ఆర్కే షణ్ముఖం చెట్టి. ఈయన nineteen forty seven November twenty sixth స్వతంత్ర భారతదేశ తొలి బడ్జెట్ ని ప్రవేశపెట్టారు. ఆర్కే షణ్ముఖం చెట్టి ఓ పారిశ్రామికవేత్త, కొచ్చిన్ రాష్ట్ర మాజీ దివాన్గా పనిచేశారు. ఛాంబర్ ఆఫ్ ప్రిన్సెస్ కు రాజ్యాంగ సలహాదారు కూడా అయిన షణ్ముఖం చెట్టి బ్రిటిష్ అనుకూల జస్టిస్ పార్టీలో సభ్యులు కూడా. విభజన అల్లర్ల నేపథ్యంలోనే ఆయన తొలి బడ్జెట్ ని ప్రవేశపెట్టారు. షణ్ముఖం చెట్టి ప్రవేశపెట్టిన తొలి బడ్జెట్ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను నుంచి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మార్చి ముప్పై ఒకటి వరకు మాత్రమే. అంటే కేవలం ఏడున్నర నెలలకు మాత్రమే అమలైంది. తొలి బడ్జెట్ సమావేశంలో చెట్టి ప్రసంగం ప్రధానంగా ఆహార, పారిశ్రామిక ఉత్పత్తి, దిగుమతుల్ని తగ్గించి స్వయం సమృద్ధి సాధించడంపైనే సాగింది. భవిష్యత్ అవసరాల దృష్ట్యా రక్షణ రంగాన్ని బలోపేతం చేయడంపై కూడా చెట్టి మాట్లాడారు. అంతేగాక సమాజంలో శాంతి భద్రతలను నెలకొల్పాలని ఆయన పిలుపునిచ్చారు. ఆర్కే షణ్ముఖం చెట్టి ప్రవేశపెట్టిన తొలి బడ్జెట్లో ఆదాయ అంచనా నూట డెబ్బై ఒకటి పాయింట్ ఒకటి ఐదు కోట్లు మాత్రమే. ఇక వ్యయం అంచనా నూట తొంభై ఏడు పాయింట్ మూడు తొమ్మిది కోట్లుగా లెక్కకట్టారు. లోటు ఇరవై ఆరు పాయింట్ రెండు నాలుగు కోట్లుగా ఉండింది ఆ రోజుల్లో. దేశ అంచనా ఆదాయం నూట డెబ్బై ఒకటి పాయింట్ ఒకటి ఐదు కోట్లలో కస్టమ్స్ నుంచి యాభై పాయింట్ ఐదు కోట్లు, ఇన్కమ్ ట్యాక్స్ నుంచి ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు కోట్లు, సాధారణ వసూళ్ల ద్వారా ఎనభై ఎనిమిది పాయింట్ ఐదు కోట్లు అని చెట్టి బడ్జెట్ ప్రసంగంలో వివరించారు. అలాగే పోస్ట్, టెలిగ్రాఫ్ శాఖల నుంచి ఆదాయం పదిహేను పాయింట్ తొమ్మిది కోట్లు కాగా ఖర్చు, వడ్డీ కలిపి పదమూడు పాయింట్ తొమ్మిది కోట్లుగా తేల్చారు. నికర మిగులు రెండు కోట్లు అని వెల్లడించారు. నూట తొంభై ఏడు పాయింట్ మూడు తొమ్మిది కోట్ల ఖర్చు అంచనాలో అత్యధికంగా తొంభై రెండు పాయింట్ ఏడు నాలుగు కోట్లు రక్షణ సేవలకు, మిగతాది పౌర ఖర్చుల కింద చూపారు. దేశ విభజన కారణంగా రక్షణ రంగానికి అధికంగా ఖర్చు చేయాల్సొచ్చిందని చెట్టి సభకు వివరించారు.